నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
లయన్స్ క్లబ్ ఆఫ్ వనస్థలిపురం జేసీఐ హైదరాబాద్ ఫినిక్స్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ ఇరవై ఏడవ తారీఖు జులై నెల ఆదివారం ఉదయం వనస్థలిపురం గవర్నమెంట్ స్కూల్ రైతు బజార్ దగ్గర ఉదయం ఎనిమిది గంటల నుంచి మూడు గంటల వరకు హెల్త్ చెకప్ చేయబడును. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. అందరూ రండి, హెల్త్ చెకప్ చేయించుకోండి.
రేపు ట్వంటీ సెవెంత్ ఆదివారం రోజున, జూలై ట్వంటీ సెవెంత్ ఆదివారం రోజున ఉదయం ఎనిమిది గంటల వరకు, ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో అందరూ ఆహ్వానితులే. అన్ని కులాలు, మతాల వారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. గవర్నమెంట్ హై స్కూల్ కాంప్లెక్స్, రైతు బజార్ దగ్గర, వనస్థలీపురం. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం.
ముందుగా ఎన్ఎస్టీవీ ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇప్పుడు వనస్థలిపురంలో ఉన్నాము. ఎస్జేఎస్ నందకిషోర్ గారి ఆధ్వర్యంలో రేపు జరిగే ఫ్రీ మెగా మెడికల్ క్యాంప్ చేయడం జరుగుతుంది. అందులో డయాబెటిక్, ఇంకోటి బ్లడ్ టెస్ట్, క్యాన్సర్ టెస్ట్ ఇవన్నీ ఫ్రీగా చేయడం జరుగుతున్నది. అన్నగారు ఆ సేవా కార్యక్రమాలు చేస్తే ఏమొస్తుంది? ఎవరికి, నిరుపేదలక, ఈ కాలనీ వాసులకైనా, మొత్తం ఎవరు వచ్చినా ఎవరికైనా, ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలకు అన్న మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అన్న, నమస్కారం అన్న.
నమస్తే అన్న.
అన్న, మీరు ఫ్రీ మెడికల్ క్యాంప్ పెడుతున్నారు కన్నా, మీకు అలా పెట్టడానికి మీ ఆంతర్యం ఏంది, ముఖ్య ఉద్దేశం ఏంది?
ఆ,
ఇంకోటి.
ఆ. నా పేరు నందకిషోర్, ఆ, ప్రెసిడెంట్ లయన్స్ క్లబ్ వనస్థలిపురం మరియు జేసీఐ హైదరాబాద్ ఫీనిక్స్. ఇప్పుడు ప్రస్తుతము సమాజంలో ఉన్న అతిపెద్ద సమస్య ఆరోగ్యం. ప్రజల ఆరోగ్యాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్లస్ ఏ టెస్ట్ చేయించాలన్నా కూడా చాలా కాస్ట్లీ, కన్సల్టేషన్ కూడా చాలా కాస్ట్లీ ఉంది. అందుకోసం ఉద్దేశంతో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని ఏజ్ గ్రూపులు అందరూ కూడా ఈ క్యాంపులో పాల్గొనవచ్చు. దీంట్లో మనము ఆల్మోస్ట్ టెన్ థౌజండ్కి పైగా వర్త్ టెస్టులన్నీ కూడా మనం ఫ్రీగా ఇస్తున్నాం. దాంట్లో మనకి B P, sugar, E C G, two D echo, bone minerals, bone density, vitamin D, thyroid, కొన్ని బ్లడ్ టెస్ట్లు అన్నీ కూడా ఫ్రీగా చేసి ఇస్తున్నాము. దాంతోపాటు మనకి థర్టీకి పైగా స్పెషాలిటీ డాక్టర్స్, అంటే ప్రొఫెషనల్స్, వెల్ ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రొఫెషనల్స్ ఈ కార్యక్రమంలో మనకి పాల్గొంటున్నారు. దాంట్లో మనకి orthopedic, gynaecology, pediatrics, pulmonologist, physiotherapy, dental, E N T ఇలా అన్ని డిపార్ట్మెంట్స్తో పాటు మనకి ఆయుర్వేద, హోమియోపతి, ఆక్యుపెంచర్ వాళ్ళందరూ కూడా ఈ మెగా హెల్త్ క్యాంపులో పాల్గొంటున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అలానే మనము బ్లడ్ క్యాంప్ కూడా కండక్ట్ చేస్తున్నాం. చాలా మంది పేషెంట్స్ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారు. వాళ్ళ కోసము మెగా బ్లడ్ బ్యాంక్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఈ బ్లడ్ క్యాంపులో కూడా మనసున్న మహారాజులు మంచి హృదయంతో ఈ బ్లడ్ క్యాంపులో పాల్గొని క్యాన్సర్ పే క్యాన్సర్ పేషెంట్లకు సహాయపడగలరు.
అన్న, మీరు ఈ మెడికల్ క్యాంప్ చేస్తారు కన్నా, ఇరవై ఏడు తారీఖు నాడు ఉదయం ఎనిమిది గంటల నుంచి రెండు గంటల దాకా పెట్టిపోతారు. పలాని బీమారి అంటే పలాని రోగం ఉందని వాళ్ళకి తెలుస్తుంది. మళ్ళీ ఆ తర్వాత వాళ్ళు ఎక్కడ పోవాలన్నా?
వాళ్ళకి మన దానికి సంబంధించి డాక్టర్స్ ఎవరైతే వస్తున్నారో మీరు వాళ్ళని కన్సల్ట్ చేయొచ్చు, ఒకటికి రెండు సార్లు క్రాస్ కన్ఫర్మ్ చేయొచ్చు. ఎవరైతే లయన్స్ క్లబ్ నుంచి ప్రత్యేకించి మీరు వెళ్తే మీకు ప్రత్యేకించి డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. మామూలుగా చాలా ఎక్కువ ఎక్స్పెన్సివ్ అవుతుంది. మన లయన్స్ క్లబ్ నుంచి జేసీఐ నుంచి వెళ్తే అంటే మనకు కొంచెం పర్సనల్గా చూస్తారు, కొంచెం తక్కువ కూడా తీసుకుంటారు.
అంటే ఇప్పుడు మీరు ఒక రోజు ట్వంటీ సెవెంత్ రోజు మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని టెస్ట్ చేయించుకున్న వాళ్ళకు ఎప్పుడు ఎన్నంటే ఉంటారు అన్నట్టు ఇక మీరు?
ప్రతిసారి విన్నంటూ ఉండలేము, చాలా కార్యక్రమాలు మనం ఫ్రీగా చేస్తాము. ఇప్పుడు కొంతమందికి ఆటిజం పేషెంట్లు అంటే పిల్లలు చాలా మంది మొబైల్స్ తోటి గ్యాడ్జెట్స్ తోటి ఎడిక్ట్ అయిపోయారు. ఈ ఆటిజం పేషెంట్లు, సైక్రియాట్రిస్టులు, సైకాలజిస్టులు చాలా మందికి ఎక్కడున్నారో తెలియదు, ఎంతెంత ఛార్జ్ చేస్తారో తెలియదు. ఎక్స్పర్ట్స్ అందరూ ఇప్పుడు మనకి మన లయన్స్ క్లబ్ తరఫున అందరూ ఫ్రీగా వచ్చి మనకి ట్రీట్మెంట్ చేస్తారు. ఇది చాలా గొప్ప విషయం. కాబట్టి పిల్లలు ఇప్పుడు కామన్ గా ప్రతి ఇంట్లో కామన్ గా పిల్లలు ఉన్నారు, ఆటిజం తోటి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఈ హెల్త్ క్యాంప్ చాలా ఉపయోగపడుతుంది.
నేను అనడానికి ఉద్దేశం ఏంటంటే సార్, ఒకసారి మీ దగ్గర టెస్ట్ చేయించుకున్నారు అనుకో, ఒక దారి దొరకని వాళ్ళకు ఒక దారి చూపించినట్టు అన్నట్టు. ఇప్పుడు చాలా మందికి ఒక ఒకటి ఉంటుంది సార్, ఒక రోగం ఉంటుంది, అతనికి ఎక్కడ పోవాలో తెలియదు. మీరు ఒక అతనికి ఒక దారి చూపిస్తున్నారు అన్నట్టు. మన నందకిషోర్ సారు ఆధ్వర్యంలో ఒక దారి దొరుకుతుందనే ఉద్దేశంతో నేను అలా అడగడం జరిగింది సార్.
సరే. అయితే ఇప్పుడు మనకి కన్సల్ట్ ఫీజు డాక్టర్స్ది సుమారు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. అవన్నీ మనకి ఫ్రీగానే తీసుకుంటారు, ఎవరు ఒక రూపాయి కూడా తీసుకోరు. ఇప్పుడు కంటికి సంబంధించి కొన్ని ఆపరేషన్స్ కూడా ఫ్రీగా చేస్తాం. అది కాకుండా ఇప్పుడు మనకి ఆటిజము, సైక్రియాట్రిక్ సంబంధించి డాక్టర్లు దొరకరు మీకు. ఆ డాక్టర్లు కూడా మనకి ఫ్రీగా కౌన్సిలింగ్ చేస్తారు. మనకి ఎకనామికల్గా బ్యాక్గ్రౌండ్ లేని వారు, ఫినాన్షియల్గా బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు, కొంచెం పూర్ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఫ్రీగా మెడిసిన్స్ కూడా మనం ఇస్తున్నాం.
అన్న, మీరు ఇది లయన్స్ క్లబ్ పెట్టి ఇలా మెంబర్లు ఎంతమంది ఉర్రు, ఏ సంవత్సరం నుంచి స్థాపించారు? ఈ
ఇది లయన్స్ క్లబ్ ఆఫ్ వనస్థలిపురం. ఇది మనకి లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయిందండి. లయన్స్ క్లబ్ ప్లస్ జేసీఐ రెండు కూడా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఇవి. మనకి మన లయన్స్ క్లబ్లో సుమారు ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు. మా అదృష్టం ఏంటంటే ఈ వనస్థలిపురం లయన్స్ క్లబ్లో అందరూ ప్రొఫెషనల్స్, మెచ్యూర్డ్, ఎక్సలెంట్ నాలెడ్జ్ ఉన్న పర్సన్స్. సుమారు ఏడెనిమిది మంది డాక్టర్లు ఉన్నారు, ముగ్గురు నలుగురు చార్టెడ్ అకౌంట్స్ ఉంటున్నారు, మంచి మంచి బిజినెస్ పీపుల్ ఉన్నారు. కాబట్టి ఇది అందరు సహాయ సహకారాలతోటి మనం ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం.
అన్న, ఈ మెడికల్ క్యాంపు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటన్నా, మీరు జనాలకు ఇచ్చే మంచి మెసేజ్ ఏందో చెప్పండి అన్న.
ప్రస్తుతం మనకి సమాజంలో ఉన్న అతిపెద్ద సమస్య ఆరోగ్యము, ప్లస్ పిల్లలు చాలా మంది ఆటిజం తోటి ఇబ్బంది పడుతున్నారు. కెరీర్కి వాళ్ళు ఎటువైపు వెళ్ళాలో అవగాహన లేదు. అందుకని ఉద్దేశంతో ఈ నీడ్ ఏదవుతుందో సమాజంలో వాటిని అన్నింటిని దృష్టిలో పెట్టుకుని వాటిల్ని చూస్ చేసి ఈ ప్రజలకు ఆరోగ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది.
అన్న నందకిషోర్ అన్న, మీ విలువైన టైంను మా ఎన్ఎస్టీవీకి కేటాయించినందుకు మీకు చాలా చాలా కృతజ్ఞతలు అన్న.
ధన్యవాదం. Thank you so much అండి. Thank you very much.
చూస్తూ ఉండండి ఎన్ఎస్టీవీ ఫ్రమ్ శ్రీనివాస్.